సురోఫెనికియా స్త్రీ అంటే అన్యురాలండి ఈమె. చాలా జాగ్రత్తగా వినండి. అన్యురాలైన ఈ స్త్రీ వచ్చి ఎవరి దగ్గర ప్రాధాయపడుతుంది, ఎవరి దగ్గర మోకరిస్తుందో తెలుసా? చాలా జాగ్రత్తగా వినండి. అన్యురాలైన ఈ స్త్రీ వచ్చి ఏమని అంటుందని మనం చూడగలిగితే అంటుంది ఆమె. ఆమె ఏమంటుందంట? ఇదిగో ఇదిగో ఆ ప్రాంతం నుండి కానాను స్త్రీ ఒక్కతే వచ్చి ప్రభువా, ఎలా గుర్తించిందంట ఆమె? యేసుక్రీస్తు ప్రభువారిని ఎలా గుర్తించిందంట ఆమె? ఒక అన్యురాలైన స్త్రీ, ప్రభు నమ్మలామె. కానాను వారు యేసుక్రీస్తుని విశ్వసించరు. కానాను వారు యేసుక్రీస్తుని విశ్వసించని వారు ఆ స్త్రీ వచ్చి ఏమంటుందంట? ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. ఆమె ప్రాధాయపడుతుంది. ఆమె ఏమవుతుంది? ప్రాధాయపడుతుంది. ప్రభువా, అదిగో నా కుమార్తె దయ్యం పట్టుకొని బాధపడుచున్నది అని ప్రాధాయపడుతుంది, కేకలు వేస్తుంది, కేకలు వేస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు ఏం చేయలేదంట? ఆమెకు ఒక్క మాట అయినను బదులు సమాధానం ఇవ్వలేదంట. ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మన మధ్యలో శేఖర్ ఉన్నాడు. ఇప్పుడు ఎవరైనా మన వాడి దగ్గరికి వచ్చి తన అవసర నిమిత్తం కేకలేస్తున్నాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నీ దగ్గర బైక్ ఉంది, చాలా ఎమర్జెన్సీ, ఇప్పుడు చాలా ఎమర్జెన్సీ బ్రదర్, కొంచెం బైక్ చాలా ఎమర్జెన్సీ, ఇమ్మీడియట్గా వెళ్ళాలి, లేదంటే అక్కడ ప్రాణం పోతుంది బ్రదర్ అని ఒక వ్యక్తి ప్రాధాయపడుతున్నాడు వచ్చి. ఇప్పుడు వ్యక్తి ఇస్తే బైక్ ఇస్తానని చెప్పాలి, లేదంటే ఇవ్వనని చెప్పాలి. ఏమి అనకుండా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తిని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి చెప్పండి? మనం ఏమని అర్థం చేసుకోవాలి చెప్పండి? వీడు అసలు శాడిస్టోడా, మంచోడా, చెడ్డోడా? ఇస్తే ఇస్తానని చెప్పాలి, లేదంటే ఇవ్వనని చెప్పాలి, అంతే కదా? అంతేనా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఏమని అర్థం చేసుకోవాలి ఆమె? అవునే కదా? నేను అడిగింది రీజనబుల్ క్వశ్చనే కదా. ఇప్పుడు నీ దగ్గర బైక్ ఉంది, నాకు ఎమర్జెన్సీ, ఒక ప్రాణం పోతుంది, ఇమ్మీడియట్గా బైక్ ఈ బ్రో అని చెప్పేసి నేను అడిగాను, అవైలబుల్గా ఉంది కాబట్టి. ఇప్పుడు నువ్వేం చెప్పాలి? ఇస్తే ఇస్తానని చెప్పాలి, లేదంటే ఏమనని చెప్పాలి. కానీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉంటున్నావు అంటే నేను నిన్ను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? నువ్వైతే ఏ విధంగా అర్థం చేసుకుంటావు చెప్పు.
సైకో అని అర్థం చేసుకుంటాడు, అవునా? ఓకే, నువ్వు నెక్స్ట్, నువ్వు శ్రీకాంత్, నువ్వేం అర్థం చేసుకుంటావు చెప్పు, నువ్వేమని అర్థం చేసుకుంటావు? ఎందుకంటే అక్కడ ఒక ప్రాణం పోతుంది, అవునా? ఒక ప్రాణం పోతుంది. ప్రాణం పోయే పరిస్థితుల్లో వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాడు, అడుగుతున్నాడు, ప్రాధాయపడుతున్నాడు. ఇప్పుడు నీ నోటి నుండి ఒక మాట కూడా రావట్లేదు అని అంటే ఇప్పుడు నువ్వు ఏ విధంగా అర్థం చేసుకుంటావు ఆ వ్యక్తిని? ఏమంటున్నాడు తెలుసా? మనుషులు ఎలా అర్థం చేసుకుంటారంట? వెంటనే అపార్థం చేసుకుంటారంట, అవునా కదా? అవునా? వెంటనే అపార్థం చేసుకుంటారు. కానీ ఆమె ఏ విధంగా మాట్లాడుతుందో ఒకసారి చూడండి. చూడండి, ఇప్పుడు మనమైతే అపార్థం చేసుకుంటాం కదా, ఆమె ఏ విధంగా ఆమె మాట్లాడుతుందో ఒకసారి మనం చూడగలిగితే, అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయన్ను వేడుకొనగా, ఆమె ఏం చేస్తుందంట? వాళ్ళు వెనకే వచ్చేస్తుందంట. అర్థమవుతుందా? కేకలు వేసుకుంటూ ఆయన వెనకే వచ్చేస్తుందంట. శిష్యులందరూ ఏమంటున్నారంట? అయ్యా ఆమె మన ఎంబడే వస్తుంది, మనకు అవమానం అయ్యా, అలాగే మన ఎంబడి ఎవరిని కూడా మనం రప్పించుకోకూడదయ్యా, ఆమెకి ఏదైతే అవసరమో అది ఇచ్చి పంపే. ఏమంటున్నారు? ఆమెకి ఏదైతే అవసరమో అది ఇచ్చి పంపేయి అని ప్రాధాయపడుతున్నారు. ఎవరు? శిష్యులు కూడా. అర్థమవుతుందా? అప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి చూడండి. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు చూడండి, నేను ఇశ్రాయేలీయులైన నశించిన గొర్రెల యొద్దకే పంపబడ్డాను తప్ప మరి ఎవరి యొద్దకి నేను పంపబడలేదు. అంటే ఆయన ఎవరి కొరకు వచ్చాను అని చెప్తున్నాడు ఆయన పర్యాయ భాషలో, నేను ఇశ్రాయేలీయుల కోసం వచ్చాను, యూదుల కోసం వచ్చాను, నేను అన్యుల కోసం రాలా, నేను అన్యుల కోసం రాలా అంటున్నాడు. అర్థమవుతుందా? నేను అన్యుల కోసం రాలా అని అంటే ఆమె ఏమనాలి చెప్పండి? నువ్వు నిజంగా దేవుడివేనా? నువ్వు దేవుడు అయితే అందరి కోసం రావాలా? దేవుడివైతే అందరి కష్టాలు తీర్చాలా? దేవుడివైతే అందరినీ కూడా నువ్వేం చేయాలి? కాపాడాలి, అవునా కదా? కామన్ మ్యాన్గా ప్రతి ఒక్కడు ఇదే అంటాడంట, నువ్వైనా నేనైనా అందరూ ఇదే అంటాం, అవునా? కానీ ఆమె ఏమని తెలుసా? ఇది జ్ఞానం. అందుకే ఆమె గణపరచబడింది. ఆమె ఏమన్నదో చూడండి. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, అబ్బా ఆమె ఏం చేసిందంట? ఆయన ఈ మాట అన్నా సరే, ఇదిగో నేను మీ వద్దకు రాలేదు, నా ఎంబడి రాకు, గెట్ అవుట్ అన్నా సరే ఆమె ఏం చేసిందంట? మనమైతే ఏం చేస్తాం? పొరా, నీ వెనకాల మేము రావాలా? ఇంత ప్రాధాయపడి నీ వెనక మేము వస్తా ఉంటే అక్కడ బ్రతిమలాడాను, పోయింది, పోనీ దానెట్టుకో నా సిగ్గు విడిచి నీ వెనకాల వస్తాను ఆడదాన్ని అయినప్పటికీ కూడా, అవునా? కనికరము లేక జాలి లేక మళ్ళీ స్పీచ్లు ఇస్తావా అంటాం మనమా? ఖచ్చితంగా అంటాం, అవునా? కానీ ఆమె వచ్చి చూడండి ఏం చేస్తుంది చూడండి. ఆమె ఏం చేస్తుందంట?
ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, అబ్బా ఏమండి ఇప్పుడు ఏమైనా మేలు చేశాడా? ఏమైనా మేలు చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు ఆమెకు? మళ్ళీని ఏ మేలు చేయలా. ఏ మేలు చేయకపోయినా ఏంటి క్రీస్తులో ఆ శక్తి ఉందని గ్రహించింది ఆమె. దేవుడు ఏదో మేలు చేస్తే దేవుడి దగ్గరికి వెళ్తామని కాదు, దేవుడు మేలు చేయగలిగిన సమర్థుడు అని నమ్మి నువ్వు రావాలి. మేలు చేస్తే నమ్ముకుంటానంటే, మేలు చేయకపోతే నమ్ముకోవాలంటే నీ భక్తి వేషధారణ భక్తి అంటే అర్థం ఏంటో తెలుసా? ఎవడో నీకు ఎత్తేనే వాడికి నువ్వు ఎత్తావు, ఇవ్వకపోతే ఇవ్వవు. అంటే నీలో ఏమి లేదు, నిష్కల్మషమైన ప్రేమ లేదు, కల్మషంతో కూడుకున్న ప్రేమ ఉంది. ఆ ప్రేమ నిజమైన ప్రేమ అవదు. అవును కదండి? ఇక్కడ ఈమె తనకు ఏ మేలు చేయకపోయినా ఆమె వచ్చి ఏం చేస్తుందంట? ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చెయ్యమని అడుగును. అబ్బా, మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఎంత ఓపిక, ఈ ఓపిక ఉందా ఈరోజు మన సమాజానికి? ఈ ఓపిక ఉందా ఈరోజు క్రైస్తవ స్త్రీలకి? ఈ ఓపిక ఉందా ఈరోజు సమాజంలో ఉన్న వాడికి? ఆయన ఆమెను పట్టించుకోకపోయినా, ఆయన ఆమెను వదిలి వచ్చేసినా ఆమె ఆయన ఎంబడి నడుచుకుంటూ వచ్చి ఆయనకు మ్రొక్కి అయ్యా నాకు సహాయం చేయి అని ప్రాధేయపడుతుందంటే ఏమి ఓపిక అండి ఆ స్త్రీది. మళ్ళీ క్రైస్తవురాలు కాదు ఆమె, అన్యురాలు. ఏమండి ఈరోజు క్రైస్తవురాలు స్త్రీలకే లేదు ఆ గుణం. అన్యురాలనే స్త్రీకి ఎంత ఏమంటే తగ్గింపు గుణం అండి ఆమెకు ఈరోజు ఉందా? ఆమె ఏమంటుంది? ఆయనను ఆమె వచ్చి ఆయనకు మొక్కి ప్రభువా నాకు సహాయం చేయమని అడుగును. అందుకాయన పిల్లల రొట్టు తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా. అమ్మ బాబోయ్, మళ్ళీ ఏమంటున్నాడండి? ఆమె వచ్చి మ్రొక్కి రిక్వెస్ట్ చేసిన ఆయన ఏమన్నాడు తెలుసా? ఏమంటున్నాడు? అందుకు యేసు అందుకు ఆయన పిల్లల రొట్టు తీసుకొని కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదని చెప్పగా. అంటే పిల్లల రొట్టు తీసుకొని కుక్క పిల్లలకి వేయటం యుక్తం కాదు అంటే ఇండైరెక్ట్గా ఏమంటున్నాడు ఆయన? ఇండైరెక్ట్గా ఏమంటున్నాడు ఆయన? కుక్కలు అంటున్నాడు. మీకు అర్థమవుతుందా? ఏమంటున్నాడు? కుక్కలు అంటున్నాడు. ఏమండి ఆమె ఏమండి అక్కడ అడిగింది, దావీదు కుమారుడా నా కూతురు దయ్యం పెట్టుకొని ఉంది, ఆమె చెడిపోతుంది, మీరు వచ్చి ఆమెను ఏం చేయండి, స్వస్థత చెయ్యండి అని ప్రాధాయపడింది, వేడుకుంది. అది కూడా అక్కడ కూడా ఏ మాట కూడా మాట్లాడుకుని నడిచి వెళ్ళిపోవడం అంటే మళ్ళీ దారి అంబడి పరుగెట్టుకుంటూ వచ్చి అయ్యా నాకు సహాయం చేయండి అని మళ్ళీ మొక్కింది. అవునా? మొక్కిన తర్వాత ఈయన ఏమంటున్నాడు? పిల్లల రొట్టు తీసుకొని కుక్క పిల్లలకి వెయ్యట యుక్తం కాదు అంటున్నాడు. అంటే ఇండైరెక్ట్గా ఏమంటున్నాడు తెలుసా? మీరు కుక్కలు అంటున్నాడు. ఏమంటున్నాడు? మనల్ని అంటే ఆ మాట మనల్ని అంటే ఆ మాట, నువ్వు కుక్క అంటే నువ్వు ఒప్పుకుంటావా? చైర్లు ఇరిగిపోతాయి అక్కడ, అవునా? నువ్వు కుక్క అంటే నువ్వు ఒప్పుకుంటావా? ఆ కెమెరా ఇరిగిపోద్ది అక్కడ, అవునా? ఏంటి ఒక్క విషయం ఆలోచించండి. అంటే మనుష్యులుగా ఒక సహనం, ఒక గుణపాఠం నేర్పించిందండి స్త్రీ. అద్భుతం కదా. ఆమె కుక్కన్నా సరే సహించుకుంది, అవును కదండి? ఈరోజు ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి తెలుసా? భార్య భర్తలు కానివ్వచ్చు, అన్న తమ్ముళ్ళు కానివ్వచ్చు, వీళ్ళందరికీ ఇంట్లో ఏంటి పెద్దోడు వాడు పెత్తానం చలాయించి వాడు కష్టపడుతున్నాడు ఒక మాట అన్నాడంటే ఆ మాటకు లోబడిన తత్వం ఉంది ఈరోజు, అవునా? ఏమండి ఇంటి విషయమే అనేక శ్రమలు పడుతున్నాడు, తల్లి ఒక మాట అంటాది అని ఏంటి లొంగని పిల్లలు ఉన్నారు తెలుసా ఈరోజు? ఉన్నారు లేరా? ఉన్నారు. నీ కొరకు ఎండలోకి వెళ్ళి మరిగిపోతున్న ఆ తల్లి ఒక మాట అంటే మాటకు లోబడిన పిల్లలు ఉన్నారు. బుద్ధి రావాలి అలాంటి వాళ్ళకి, అవును కదా? నీ కొరకు పిక్కల ఫ్యాక్టరీ అంటే, నీ కొరకు జీడి పిక్కల ఫ్యాక్టరీ అంటే, నీ కొరకు రైలు ఫ్యాక్టరీ అంటే రక్తం మరిగించుకొని కళ్ళకు నిద్ర లేకుండా ఏమండి గొడ్డి పని చేసి ఆ డబ్బులు నీకు తెచ్చిచ్చి బట్టలు, ఫీజులు, మళ్ళీ జోకాలు అన్నీ, అవునా? అన్ని సపారాలకి వారు కష్టం వాడుకుంటూ వాళ్ళ రక్తాన్ని తాగేస్తూ మళ్ళీ వాళ్ళు ఒక మాట అంటే నన్ను అంటావా అంత మాట అంటారంట. బుద్ధి రావాలండి ఇలాంటి వాళ్ళకి, అవునా? అవును కదా? కానీ ఇక్కడ ఏ సహాయం చేయలే ఈమెకి, ఇంకా ఏ సహాయం చేయకపోయినా, పట్టించుకుపోయినా, మురొక్కినా లాస్ట్కి ఏ మాట తీసి పెడితే తెలుసా? కుక్కలు మీరు అన్నాడు. కుక్కలన్నా సరే ఆమె ఏం చేసింది తెలుసా? ఆమె ఏమంటుంది చూడండి. మనమైతే గొడవ పెట్టేసుకొని నువ్వు మనిషివిరా, నువ్వు ఇంత ప్రాధాయపడతా ఉంటే ఒక ఆడపిల్ల వచ్చి ఇంత ఏంటి, అవునా అంటావా లేదా? ఇంత ప్రాధాయపడతా ఉంటే ఒక ఆడపిల్ల వచ్చి ఇంత సహాయం చేయమని మొక్కుతూ ఉంటే దగ్గర వచ్చి ఆమెను మళ్ళీ ఓదార్చిపోగా పోగా ఆమెకు సహాయం చేయగా పోగా మళ్ళీ కుక్కలు అంటావు నువ్వు అంటావనమా? అంటామండి. చూడండి ఇప్పుడు ఏమంటున్నాడు చూడండి ఒకసారి. ఆమె ఏమంటుంది చూడండి. ఆమె నిజమే ప్రభువా, అమ్మ బాబా ఏం సహనం అండి. ఆమె ఏమంటుంది? నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద పడి రొట్టు ముక్కలను తినును కదా అని చెప్పును. అమ్మ బాబా ఏ సమాధానం అంటే పెదా అయిపోయాడండి యేసుక్రీస్తు. తిరిగి సమాధానం చెప్పలేదు యేసుక్రీస్తు. ఆమె జ్ఞానానికి, ఆమె సహనానికి, ఆమె ఓర్పుకి దాసోహం అయిపోయాడు యేసుక్రీస్తు. ఉందా సహనం ఈరోజు మన దగ్గర? అంత జ్ఞానంగా సమాధానం చెప్పే జ్ఞానవంతులు ఉన్నారు ఈరోజు, స్త్రీలు కానివచ్చు, పురుషులు కానివచ్చు. ఏమన్నా తెలుసా ఆమె? నువ్వన్నట్టుగా నేను కుక్కనే, నువ్వన్నట్టుగా మేము కుక్కలమే. కుక్క పిల్లలకు కూడా తినే అర్హత ఉందో తెలుసా నీకు? యజమానివైన నువ్వు రొట్టెలు తింటే ఆ రొట్టు ముక్కలు బల్ల కింద పడిపోతే ఆ కుక్కలు తింటాయి తెలుసా అని అడిగింది.
ఎంత జ్ఞానం అండి ఆ స్త్రీకు. అవును కదా? మీరు యజమానులే, మీరు రాజులే, కానీ ఆ రాజులు తింటున్నప్పుడు ఆ రొట్టె ముక్కలు కిందన పడిపోతే ఆ ఇంట్లో ఉన్న కుక్కలు తింటాయి, ఆ కుక్కనే నేను అని అడిగింది. ఇదండి దేవునితో పోరాడి దీవుల్ని గెలుచుకోవడం అంటే ఇది. దేవుని మీద అలిగిపోతారు. దేవుడు మాకు ఏ సహాయం చేయలేదండి, దేవుడు మాకు ఏది చేయలేదండి, అలిగిపో. పరీక్షిస్తాడు దేవుడు. అది పరీక్ష. ఇక్కడ పరీక్షించాడు ఆమెని, ఎంతవరకు ఓపికతో ఉంటుందో చూద్దాం అనుకున్నాడు. శక్తి సామర్థ్యం ప్రభువులో ఉన్నదని గ్రహించింది ఆమె. నువ్వు నిజంగా యేసు క్రీస్తు ప్రభువులో శక్తి సామర్థ్యం ఉన్నదని గ్రహించిన దాని అయితే ఇదిగో ఈ సురోఫెనిక అనేటువంటి స్త్రీల ఓపిక కలిగి ఉండు. అదే ఆమె దీవెని గెలుచుకుందండి. ఆమె కూతురు బాగుపడింది. ఎలా బాగుపడింది? ఏదో ఒక్క మాటలోనే మనకు అడిగిన వెంటనే ఇచ్చేత దేవుడి విలువ తెలియదు ఈరోజు సమాజానికి. రావాలి, మోకరించాలి, ఏడవాలి, నీ కన్నీళ్ళు దేవుని సన్నిధిలో పెట్టుకోవాలి. అప్పుడు ఇస్తాడు నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షించి. రాగాని చేస్తే ఎమ్మెల్యే విలువ నీకేముంటుంది? రాగాని చేస్తే ప్రెసిడెంట్ విలువ నీకేముంటుంది? రాగాని చేస్తే సచివాలయం విలువ నీకెక్కడ ఉంటుంది? ఉండదు. తిరగాలి నువ్వు, అప్పుడు దాని విలువ నీకు తెలుస్తుంది. దాన్ని భద్రంగా కాపాడుకోవాలి విలువ నీకు అర్థమవుతుంది. అవునా? ఇన్ని తెలుసు మనకి. లోకంలోకి వెళ్తే ఏది కూడా త్వరగా అవ్వదురా బాబు అనే విషయం మనకు తెలుసు. దేవుని దగ్గరికి వస్తే వెంటనే అయిపోవాలా, వెంటనే చేసేస్తాడా? మరి దేవుడు నీ కింద పనోడు, మరి నువ్వు చెప్పినా చేసేయాలి. ఏమండి, దేవుడు నీ కింద పనోడు. దేవా ఇచ్చే ఈరోజు 10,000, రేపు పొద్దున్న నీ అకౌంట్లో పడిపోవాలి. దేవా మా అబ్బాయికి బాగాలేదు, ఇచ్చే ఆడికి ఆరోగ్యం, మళ్ళీ సైకిల్ వేసుకొని ఊరు మాట తిరుగుతాడు దేవా. ఏంటి పరీక్షిస్తాడు దేవుడు. పరీక్షించాడు ఈమెని. ఎంతవరకు ఓపికతో సహనంతో వస్తాది నా వెనక రానే పరీక్షించాడు. పరీక్షించిన తర్వాత ఆమె నోటి ఎంబ నుండి ఎలాంటి సమాధానం వస్తుందో తెలుసుకొని అప్పుడు దేవుడు దీవెనిచ్చాడు. తెలుసా? వెంటనే దీవుళ్ళు కుమ్మరించాడని దేవుడు పరీక్షిస్తాడు. నీది ఒరిజినల్ బంగారం డూప్లికేట్ బంగారం తెలియాలంటే కంసాలోడి దగ్గర పెట్టుకెళ్ళు, వాడు అగ్నిలో వేసి దాన్ని చూస్తాడు, ఒరిజినలా డూప్లికేటా. అవును కదా? ప్రతి దానికి పరీక్ష ఉంటుంది. పరీక్ష ఉన్నప్పుడే అది న్యాయం నాణ్యమైనదా అనాణ్యమైనదా, అవునా? ఒరిజినలా డూప్లికేటా? నీది ఒరిజినల్ వ్యక్తో డూప్లికేట్ వ్యక్తో దేవుడు తెలియాలా? తెలియాలంటే ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఆమెకి ఎలాంటి ఓర్పు ఉందో చూడు. ఆమె అంటుంది 27వ వచనం, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడి ముక్కలు తినును కదా అని చెప్పను. నిజమే, మేము కుక్కలమే, అయితే కుక్కలు కూడా రైట్ ఉంది. ఏంటా రైట్? తమ యజమానుడు బల్ల మీద రొట్టు ముక్కలు తింటే కిందన పడిపోయే ముక్కలు తినే రైటు ఉంది. అడిగింది ప్రభుని. ప్రభు ఫిదా అయిపోయాడు. వండర్ఫుల్ నీ జ్ఞానం. చూడండి ఏమంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువు అక్కడ, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది. అబ్బా, ఏమన్నాడు? నీ విశ్వాసం గొప్పది. క్రైస్తవ సమాజంలో ఉన్న స్త్రీల దగ్గర కూడా ఆ విశ్వాసం నేను చూడలా. ఒక అన్యురాలివైన నీవు నన్ను గుర్తించావు, అన్యురాలివైన నువ్వు నా శక్తిని గుర్తించావు, అన్యురాలివైన నువ్వు నా జ్ఞానాన్ని గుర్తించావు, నేను ఎందుకు నిన్ను అలా పరీక్షిస్తున్నాను గుర్తించావు, నేను ఎందుకు నిన్ను అలా ఇబ్బంది పెడుతున్నాను గుర్తించావు. యాట్సాప్ అన్నాడు. ఈరోజు లేదండి ఆ జ్ఞానం క్రైస్తవ సంఘాలకి. ఈరోజు లేదు ఆ జ్ఞానం క్రైస్తవ స్త్రీలకు. త్వరగా కోపం, త్వరగా ఆవేశం, త్వరగా ఏదో ఒక మాట అనేయాలి, త్వరగా ఏదో ఒకటి అనేయాలి. అవునా? చూడండి, యేసుక్రీస్తు ప్రభువు వారు ఏమన్నారు చూడండి. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పును. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నందును. వండర్ఫుల్. స్వస్థత అండి వెంటనే వచ్చేద్దా ఏండి? ఫస్ట్లో అంది, ఏముంది 21వ వచనంలో ఏముంది? నా కూతుర్ని బాగు చేయి అంది. అప్పుడే బాగు చేశాడు అనుకోండి, అప్పుడే బాగు చేశాడు అనుకోండి. ఆమెకి ఆ సహనం కానివచ్చు, ఆ ఓర్పు కానివచ్చు, ఆ సుగుణమైనటువంటి గుణాలు కానివచ్చు ఆమెలకు వస్తాయా? ప్రభువును గుర్తించగలుగుతుందా? గుర్తించలేదు. ఇప్పుడు దేవుడిచ్చాడు అతి కష్టతీరమైనటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని ఇచ్చాడు తన కూతురికి. ఇప్పుడు తన కూతురిని ఏ విధంగా పంచుతుందో తెలుసా ఆమె? దేవునికి మహిమార్థమై పంచుతుంది ఆ స్త్రీ. క్రీస్తుకు ఎదురైన ఈ స్త్రీ జీవితం మారిపోయిందండి. అన్యురాలు అనుకున్నారు, అప్పుడు వారికి ఆమె ఏం తెలియదు అనుకున్నారు, కానీ దేవుడు ఆ స్త్రీ గురించి గొప్పగా రాయించాడు. ఇప్పుడు చెప్పండి, ఈ స్త్రీ పట్ల ఉన్నటువంటి సుగుణాలు మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఉందా లేదా? ఉంది. ఈ స్త్రీ ఎలాంటి లక్షణాలు కలిగి ఉంది, అలాంటి లక్షణాలు కలిగి అవసరం మనకు ఉంది. మనకేముండాలి ఈ స్త్రీ విషయంలో? ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ఆశా నిగ్రహం ఉండాలి, సాత్వికంతో సమాధానం చెప్పే గుణం ఉండాలి. అది ఆ తత్వంతో తెలుసుకుంది.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.